రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఏప్రిల్ 1, 2024. వారం సోమవారం. తిథి సప్తమి రాత్రి 9:09 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి 11:12 వరకు. వర్జము ఉదయం 7:02 నుండి 8:39 వరకు మరియు రాత్రి 9:35 నుండి 11:12 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:25 వరకు మరియు మధ్యాహ్నం 3:03 నుండి 3:53 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ముఖ్యమైన పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటుపోట్లు ఎదురైనా అధిగమిస్తారు. ఎంత శ్రమపడ్డా ఫలితం కష్టమే. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సంఘంలో గౌరవం పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. పట్టువిడుపు ధోరణి మంచిది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. చేపట్టిన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. వస్తు సేకరణ సూచన. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. తగాదాలు, కోపతాపాలకు దూరంగా ఉండండి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. కన్యా రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. Tula Rasi.
విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. తులారాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువర్గంతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. స్వల్ప ధనలాభ సూచన. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వస్తువులు, వస్త్ర లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మకర రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. శ్రమ అధికంగా ఉంటుంది. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. కుంభరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. అవసరానికి ధనం చేతికందుతుంది. మీనరాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.